ఎవరమ్మా వచ్చింది?
అత్తయ్య, ఎదురింట్లోకి ఎవరో కొత్తగా వచ్చారంట. ఆ బాబు వచ్చాడు అత్తయ్య. అబ్బా, ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు అత్తయ్య, నాకైతే ఎంత ముచ్చటేసిందో తెలుసా?
అవునా?
ఉమ్.
అందుకే మన వాళ్ళు ఏమంటారో తెలుసా? మనం చూసే చూపు మన ఉద్దేశం ఏమిటో చెప్తుంది. మనం చూపించే వినయం మనం చదివిన చదువేటో చెప్తుంది. మనం చేసే వాదన మన జ్ఞానం ఎంతో చెప్తుంది. పిల్లల్ని అలా పెంచాలమ్మా.
నిజమే అత్తయ్య, నిజమే కదండి. మనం చూసే చూపు మన ఉద్దేశాన్ని, మనం మనం చూపించే వినయం మనం నేర్చిన చదువుని, మనం చేసే వాదన మన జ్ఞానాన్ని తెలియచేస్తుంది. అందుకే ప్రతి ఇంట్లో ఖచ్చితంగా పెద్దవాళ్ళు ఉండాలి. అప్పుడే మన పిల్లలకి చాలా విషయాలు తెలుస్తాయి, మనం నేర్పించగలుగుతాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి, మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి. Thank you for watching my video.
Thank
Please subscribe my channel.
subscribe చేసుకోండి ప్లీజ్.
<laughs>